స్లోగన్స్ ఉన్నాయా?
ప్రెస్ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వికలాంగులకు రిజర్వేషన్ కేటాయించలేదు. మా డిమాండ్ వికలాంగులకు ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము అన్ని కులాల కంటే వెనుకబడి ఉన్నాం. ఇవాళ మా పరిస్థితి ఎవరైనా మోసుకోపోతేనే పోవుడు అవుతుంది. అందుకోసమే మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు పద్నాలుగు నెలలు అయింది, ఇప్పటి వరకు నాలుగు వేలే పెన్షన్ ఇస్తున్నారు. దయచేసి ఆరు వేల రూపాయలు మాకు తక్షణమే విడుదల చేయాలి అని కోరుకుంటున్నాం. ఇంకా మాకు వికలాంగుల గ్రూపులు సుగా ఉంటాయి. ఆ వికలాంగుల గ్రూపులకు తక్షణమే డ్వాక్రా గ్రూప్ లెక్క చిన్న చిన్న స్మాల్ ఇండస్ట్రీలకు లోన్లు, ఏమన్నా గ్యాస్ ఏజెన్సీలు, ఏమన్నా ఇప్పుడు దేవస్థానాలు ఉన్నాయి, దాంట్లో ఏమన్నా వాచ్మెన్ నౌకర్లు కేటాయించాలి అని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు దేంట్లైనా జాబులు ఇవ్వచ్చు. ఇప్పటి వరకు ప్రభుత్వం బ్లాక్ లాక్ పోస్టులు రిలీజ్ చేయలేదు. ఇది చాలా బాధాకరం విషయం. ఇది వరకు ఉన్న ప్రభుత్వం ఏం చేయలేకనే మేము కాంగ్రెస్కు మొట్టమొదటిగా గెలిపించాం. లేకపోతే వికలాంగులు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వమే రాదు. వికలాంగులు దాదాపు మొత్తం తెలంగాణ లోపట ముప్పై లక్షల చిల్లర వికలాంగులు ఉంటారు. మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, మాకు గుర్తింపు ఇవ్వండి, మాకు రిజర్వేషన్ కల్పించండి. ఎమ్మెల్యే దాంట్లో కానీ, ఎంపీటీసీలో కానీ, సర్పంచ్ కానీ, కార్పొరేటర్ ఎలక్షన్లలో కానీ మాకు కంపల్సరీ రిజర్వేషన్ కల్పించుకోవాలని కోరుకుంటున్నాం. జై వికలాంగ్, జై జై వికలాంగ్.